నమస్తే నా పేరు సుభ్రత జీఎస్ నైన్ న్యూస్ కి స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం బూడిదగడ్డ బస్తీలో కొలువై ఉన్న శ్రీ శ్రీ మహంకాళి అమ్మవారికి ఆషాఢ బోనాల సందర్భంగా ఆలయ అర్చకులు నిర్వాహకులు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు మాసంలో ప్రతి ఏటా ఆనవాయితీగా శ్రీ మహంకాళి అమ్మవారికి బోనాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో కొత్తగూడెం పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి భక్తులు అత్యంత భక్తిశ్రద్ధలతో తరలివచ్చి శ్రీ మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు ఈ సందర్భంగా ఆలయంలో అర్చకులు విశిష్ట పూజలు నిర్వహించారు స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు విశిష్ట పూజల్లో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలు అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని శుభాకాంక్షలు తెలిపారు కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధే తన లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు మహిళలు భక్తిశ్రద్ధలతో బోనాలను అలంకరించి దీపాలు వెలిగించి మట్టి కుండలో నైవేద్యంతో తలపై బోనం ఎత్తిడప్పు వాయిద్యాలతో ఆలయానికి చేరుకొని అమ్మవారికి బోనాలు సమర్పించారు అర్చకులు ఆలయంలో మహాచండీ హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు భక్తులకు నిర్వాహకులు అన్నప్రసాద వితరణ గావించారు కొత్తగూడెం అబ్దుల్ రహమాన్ ఆధ్వర్యంలో పోలీసులు పట్టిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు رهنيا كارم كثرہ حاجين دور نه راي اس مضايد مند جي هتي 4000 روبيون ميا جا ما حقا هه دور وقتيا كارن تي مليو جي جي تيليفون لائٹ ڪنهن کي ڏي ڏي پر وڇو پر سوال جوڙي ڪنهن کي ڏي ڏي جي وائٽ ڪيتڙا ڪم ڪندڙن بالانس ٿي ڏي چاله چاله ڇا ڪنهن کي ڏي ڏي ڪم ڪندڙ మంచి తర్వాత వస్తారు ఆ విధంగా మనం మన విశాఖ జరగడంగా అందరూ మంచి గుణాలు మంచి అనగా తీనివల్ల భవాని భావాలు పట్ల భావాన్ని పట్ల అన్న భక్తులు మీరందరూ కూడా మంచి కార్యక్రమాలు మంచి కార్యకలాపాలు

చేపట్టే మీరు అందరూ ఆశ్వాసించండి గురించాను నేను విశ్రాంతి లేకుండా అవిశ్రాంత పెద్ద సమస్యలపై పోరాటం చేసుకుని అభివృద్ధి వైపు కూడా నేను నా సీక్వెన్స్ నాకున్న పరిచయాలకు పైన పేరు దగ్గరకు అధికారులతో ముఖ్యమంత్రి గారికి ఉన్న పరిచయాలకు అనేక నిధులుగా తీసుకొస్తానండి ఆ విధులుగా మన

మన కాదు నాకు ఆ శక్తులు ఆ బలాన్ని ఆ పేద సంకల్పాన్ని కావాలి మనకు నా నిర్వాలని కోరుకుంటూ తద్వారా మీరు సేవ చేసే అవకాశాలు మరొకగా నాకు కనిపించాలని కోరుతూ మీ అందరి ఆశీస్సు ఉండాలని కోరుకుంటూ మరొకసారి మన భావాలు మన ఈ భవాన్ని కానీ నరేంద్ర అయితే మహాకావాలి మరేందరు అందరికీ మంచి మర్వా